హలో ఎవరివన్, హాయ్ అందరికీ. మీరు చూస్తున్నది వరుణ్ వాసిరెడ్డి యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్లో వ్యవసాయ వారధి అనే కార్యక్రమం కంటెంట్ చేయడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వ్యవసాయం పట్ల రైతులలో రాను రాను శ్రద్ధ తగ్గిపోతున్నది. గతంలో ఎంత భూమి సాగు విస్తీర్ణం మిర్చి పత్తి పంటల్లో కలిగి ఉన్నది, ఇప్పుడు గణనీయంగా సాగు విస్తీర్ణం తగ్గుతూ వస్తుంది. ఎంతోమంది రైతులు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. ఇటువంటి విషయాల పట్ల మిర్చి పంటల్లో సుదీర్ఘ అనుభవం కలిగిన శ్రీ కందుల ఆంజనేయులు గారు, శ్రీ మండాది నారాయణ గారు మన ఇంటర్వ్యూలో అందుబాటులో ఉన్నారు. కొన్ని విషయాలు వారి నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కందుల ఆంజనేయులు గారు మనతోటి మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు, చూసే ప్రయత్నం చేద్దాం. నమస్తే ఆంజనేయులు గారు.
నమస్తే అండి.
మీరు ఈ సంవత్సరం మిర్చి పంట కానీ పత్తి పంట కానీ వేసుంటే పత్తి ఎంత వేసి ఉన్నారు లేదా మిర్చి ఎంత వేసి ఉన్నారు అనేది కాస్త తెలియజేయండి మాకు.
పత్తి మిర్చి మూడు ఎకరాలు వేసాం, పత్తి వేయలేదు.
కొంతమంది రైతులు ఏం తెలియజేస్తున్నారంటే వ్యవసాయం అనేది పండగగా మారిపోతుంది. పది పది ఎకరాల రైతు నాలుగు సంవత్సరాలు పోయిన తర్వాత ఐదు ఎకరాల్లోకి ఆరు ఎకరాల్లోకి వచ్చేస్తున్నాడు, కానీ పది నుంచి పైకి వెళ్ళే ఆలోచన అయితే లేదు. ఎంతసేపటికి రైతు అనే వ్యక్తి పూర్తిగా అంధకారంలో దిగిపోతున్నాడు, కిందకి వెళ్ళిపోతున్నాడు, కానీ మిగిలిన బడ్జెట్లో ముందుకెళ్లే ప్రయత్నం రైతుకు లేదు అని ఎంతో మంది రైతులు వాపోతున్నారు. అటువంటి విషయాల పట్ల మీ స్పందన ఏందనేది కాస్త తెలియజేయండి.
అది వాస్తవం. వ్యవసాయం అనేది కుంటు మాది ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం కొడవటికల్లు గ్రామం. మరి వ్యవసాయం అనేది రాను రాను కుంటుపడిపోతుంది. గిట్టుబాటు ధరలు లేవు. ఎరువులు పురుగు మందుల ఖర్చు ఎక్కువైపోతుంది, కూలీల ఖర్చు ఎక్కువైపోతుంది, సరైన ధర లభించడం లేదు మార్కెట్లో.
ఎకరానికి ఏమైనా కనీసం ఒక యాభై వేలు వరకు అన్నా అన్ని ఖర్చులు పోను యాభై వేలన్నా మిగిలే ఆలోచన అసలు ఉంటుందా? వాస్తవం ఏంటనేది కాస్త తెలియపరచండి.
లేదు, ఈ సంవత్సరం ఎకరానికి లక్ష రూపాయలు లాస్ వస్తుంది. తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఉంది మార్కెట్ రేట్.
ఏ విత్తనం అండి?
ఆరుమరు
ఓకే.
నాలుగు లక్షలు పెట్టుబడి వస్తుంది. ఇరవై క్వింటాలు అయితే రెండు లక్షలు వస్తుంది, రెండు లక్షలు లాస్.
గత రెండు సంవత్సరాల నుంచి కూడా మరి మిర్చి అలాగే ఉంది, కానీ కొనే ఆలోచనే లేదు ఎవరికి కూడా. ప్రభుత్వాలు మారుతున్నా కూడా కాయ కొనే ఆలోచనే లేదని ఎంతో మంది రైతులు యార్డుల దగ్గర తెలియజేస్తున్నారు. వాటి పట్ల మీ కాయలు ఏమైనా యార్డులో ఉన్నాయా? ఉంటే వాటి పరిస్థితి ఏంటి?
ఉండే ఏసీలో నిల్వ ఉంచాం, అవి మా అడిగేవాళ్ళు లేరు, కొనేవాళ్ళు లేరు.
ఎవరైనా అసలు కనీసం అడుగుతున్నారా?
అడగట్లా తొమ్మిది వేలు ఎనిమిది వేలకు అడుగుతున్నారు.
గత రెండు సంవత్సరాల కిందట అయితే ఏ రేట్లు నడిచినాయి?
ఇరవై వేలు ఇరవై నాలుగు వేలు.
హండ్రెడ్ పర్సెంట్ షూరా?
So
okay, thank you అండి ఆంజనేయులు గారు. నెక్స్ట్ మన మండాది నారాయణ గారు మిర్చి రైతు, గత పదిహేను సంవత్సరాలుగా మంచి అనుభవం ఉన్న వ్యక్తుల్లో ఈయన ఒకరు. ఒకసారి ఈ విషయాన్ని కూడా మన నారాయణ గారి మాటల్లో కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి నారాయణ గారు.
నమస్తే.
కాస్త ఈ మిర్చి పంటల గురించి ఎంతో మంది రైతులు వాళ్ళ అనుభవాలను షేర్ చేసుకుంటున్నారు. పూర్తిగా మిర్చి పంట కానీ పత్తి పంట కానీ అసలు వ్యవసాయం చేసే ఉద్దేశమే లేదు. పూర్తిగా మేము ఆ సుబాబులు మరియు జావాయిల పంటలు వేసుకొని ప్రశాంతంగా కూర్చుంటే మాకు భోజనం ఖర్చు ఉంటుంది. ఈ వ్యవసాయం చేయటం వలన పూర్తిగా మేము అప్పుల ఊబిలో కూలిపోతున్నాము అని ఎంతో మంది మాకు ఇంటర్వ్యూలో వాపోతున్నారు. అటువంటి విషయాల పట్ల కొంత మీ ఆలోచన మాకు తెలియజేయండి.
వాస్తవంగా తెలుగు రాష్ట్రాల్లో మిర్చి రైతులు ఆందోళనకరంగా ఉండమాట వాస్తవేను.
ఓకే అండి.
వేదన ఆవేదనతో రైతులు అల్లాడిపోతున్నారు.
మరి గత సంవత్సరాల్లో కొంచెం రేట్లు గణనీయంగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం పూర్తిగా తగ్గిపోయిన మాట వాస్తవం. కింటా ఎనిమిది వేలు తొమ్మిది వేలు అంటున్నారు. దీన్ని గమనించుకొని కూడా రైతులు ఒక వ్యవసాయం కాకుండా వేరే ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయం చూసుకోవాల్సిన అవసరం ఉంది. కొంత రైతు అనే వ్యక్తి అదొక మోజులో పడి వ్యవసాయం మీద పూర్తిగా ఆధారపడి విపరీతమైన పెట్టుబడులు పెట్టి తీరా అమ్మకానికి వెళ్ళేపాటికి సరైన ధరలు లేక రకరకాలుగా ఇబ్బందులు పడి ఇంట్లో పిల్లల చదువులు, కుటుంబ ఖర్చులు, తన సొంత ఖర్చులు బాగా ఎక్కువగా అయినాయి. ఆదాయం తగ్గింది, ఖర్చులు పెరిగినాయి. అనేక రకాలుగా రైతు చాలా ఇబ్బంది పడటం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతాంగం పోటీగా ఒకరి నుంచి ఒకళ్ళు విపరీతమైన మందులు, అధిక దిగుబడులు వచ్చే వంగడాలు, నా దృష్టిలో మట్టికి ఇవి కొంచెం రైతుని ఇబ్బంది పెట్టే అంశాలు. సరే, ఈ మాటలో రైతులు ఏందిరా వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారని అనుకోవచ్చు. వంగడాలు ముప్పై క్వింటాలు నలభై క్వింటాలు తయారు చేయటం మూలాన రైతులు విపరీతమైన దిగుబడులు తీసి ఎక్కడా కూడా మిరపకాయలంటే ఆ ఏముందిలే మిరపకాయలు అనే స్థాయికి తీసుకురావడం జరిగింది. ఫస్ట్ రైతు తప్పు ఇది. ప్రతి ఒక్క రైతు కూడా గమనించి ఎకరానికి పది క్వింటాల లెక్క మిర్చి దిగుబడి తీసినట్లయితే యావత్ భారతదేశం, ఆ ఊరు ఈ ఊరు, మండాది నారాయణ, కందులు సైదారావు, రకరకాల రైతులు కాదు, ప్రతి రైతు కూడా ఎకరానికి పది క్వింటాలే దిగుబడి తీయాలి. అప్పుడు ట్రేడర్ అనేవాడు రైతు దగ్గరకు వచ్చి నీ దగ్గర మిరపకాయలు ఉన్నాయంట ఎంతకిస్తావు అనే స్థాయి వస్తుంది. రైతులు ఒక వ్యసనంగా మారి నలభై క్వింటాలు ముప్పై క్వింటాలు పండించాలనే ఆలోచనలో ఉంటే అయ్యా నా మిరపకాయలు కొనని మనం ట్రేడర్ దగ్గరికి వెళ్ళాలి. దీన్ని ప్రతి ఒక్క రైతు గమనించండి. ప్రతి రైతు గమనించి దిగుబడులు తగ్గించండి, పెట్టుబడులు తగ్గించండి. అప్పుడు ట్రేడ్ అనే ట్రేడర్ అనే అతను మన దగ్గరకు వస్తాడు, మన కళ్ళం దగ్గరకు వస్తాడు. మనం ఊరికి వెళ్ళానంటే ఊ మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి వచ్చి మనని బ్రతిలాడి మన సరుకు తీసుకెళ్తాడు. దీన్ని ప్రతి రైతు కూడా గమనించండి, దిగుబడులు తగ్గించండి, రైతులు ఉపశమనంగా ఉండండి. సరే, నేను చెప్పిన మాటలు మీకు ఇబ్బంది కావచ్చు, వాస్తవం వాటికి ఇది నా అనుభవం ఇది.
ఏమైనా రైతులు అందరూ వేస్తే అందరూ మిర్చి వేస్తున్నారు లేదా అందరూ పత్తి వేస్తున్నారు, ఏమైనా అంతర పంటలు అంటే కూరగాయలు లాంటివి కానీ అటువంటివి వేస్తే ఏమన్నా అసలు అందులో కూడా వెసులుబాటు ఏమన్నా ఉంటుందో, అది కూడా పూర్తిగా వెనకబడే అవకాశం ఉంటుందంటారా?
అంటే అంతర పంటలు అనే విషయానికి వస్తే వాస్తవంగా ఇప్పుడు కౌలు రేటు చూసుకుంటే ఇరవై వేలు తక్కువ లేదు. ట్రాక్టర్ వ్యవసాయం, అరక వ్యవసాయం ఇవి పదిహేను వేలు అవుతాయి. ఈ విత్తనాలు దానికి నాలుగైదు సార్లు మందులు కొట్టాల్సి వస్తుంది. ఫైనల్లో మళ్ళీ లేబర్ ఛార్జ్ ఉంటుంది. ఇవన్నీ కలుపుకుంటే ఎకరానికి మిగిలితే మిగలవచ్చు, మిగలపోతే మిగలపోవచ్చు. ఒకవేళ మిగిలితే ఎకరానికి ఐదు వేల నుంచి పదివేలు మిగులుతాయి. సహజంగా ఏంటంటే ప్రతి రైతులు కూడా మా ఏరియాలో ఏంటంటే సన్న చిన్నకారు రైతులు, పెద్ద రైతులు కాదు, అంతా రెండు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు రైతులు మా గ్రామస్తులు కానీ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ అంతర పంటల వల్ల
ఉపయోగం లేదంటారు.
ఉపయోగం అంటే ఉపయోగం ఉంది. కానీ ఏంటంటే ఇప్పుడు మిర్చి రైతు అనేది ఏంటంటే మిర్చి రైతు గత సంవత్సరాల్లో జరిగిన పర్వాలేదు, మార్కెట్లో ఉండే దిగుబడులు వచ్చినా సరే మార్కెట్లో ఉండే దాని మీద ముందుకెళ్లారు. మా గ్రామంలో మిర్చి వాస్తవం చెప్పాలంటే మిర్చి మీదనే బాగుపడ్డాం. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి ఇప్పుడు ఈ రేట్లు గత కరోనా టైంలో ఏం జరిగిందంటే అనుకోకుండా ఎర్రనల్లి వచ్చింది. ఎర్రనల్లి మూలాన దిగుబడులు పడిపోయినాయి. దిగుబడులు పడిపోవటాన్ని మనకి ఇరవై నాలుగు వేలు అమ్మింది. ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా ఏంది, ఈ సంవత్సరం ఇంప్రూవ్ అయింది, తోటలు బాగున్నాయి, దిగుబడులు పెరుగుతున్నాయి. దిగుబడులు పెరగటాన్ని ఇప్పుడు ఈ సంవత్సరం ఎనిమిది నుంచి తొమ్మిది వేలు వచ్చింది. మిర్చి రైతులు తెలుసుకోవాల్సింది ఏంటంటే దిగుబడులు తగ్గించాలి, అందువల్లే మనకి రేట్లు వచ్చినాయి అనేది కూడా గమనించాలి. అది ఒక ఎత్తు. మీరు అడిగినది ఏంటంటే అంతర పంటలు అంటారు. అంతర పంటలు అనేది మా ఏరియాలో వేయరు. మా ఏరియా వాళ్ళు ఎక్కువగా మిర్చి, సెకండ్ పత్తి, ఏదన్నా ఉంటే సుబాబులు జామాయిల మీద ఆధారపడతారు. కంచికచర్ల మండలం అటు ఉంటే వాళ్ళు అంతర పంటల మీదనే ఉన్నారు. వాళ్ళు ఏంటంటే లాంగ్, వాళ్ళు పెద్ద పెద్ద మొత్తం మీద ఒక యాభై నుంచి వంద ఎకరాలు, ఇరవై నుంచి యాభై, యాభై నుంచి వంద అట్లా చేసే రైతులు ఉన్నారు, చేస్తారు. సరే, వాళ్ళ ఎకరానికి ఐదు వేలు మిగిలినా కూడా పెద్ద మొత్తం కాబట్టి వాళ్ళు నాలుగు మూడు లక్షలు మిగులుతాయి. ఒకవేళ ఏదన్నా పర్వాలేదు డబ్బు రావాలి అంటే మిర్చే, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అవకాశాలు లేవు.
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చీడపీడలు ఎక్కువగా ఉన్నాయంటారా? సరైన మోతాదులో సరైన మందులు దొరుకుతున్నాయంటారా? కానీ మన పెట్టుబడి మందుల్లో కొత్త మందులు ఎప్పటికప్పుడు ఆవిష్కరణలు జరుగుతున్నప్పటికీ ఎక్కువ అమౌంట్ తీసుకొని సరైన మందు మనకి పిచికారీ విధానంలో చేసినప్పటికీ వ్యవసాయంలో ఎటువంటి లాభాలు చేకూర్చట్లేదు, ఎటువంటి లాభాలు పొందలేకపోతున్నాం అని చెప్పేసి కొంతమంది రైతులు ఆవేదన ఎరువుల కొట్ల పైన తెలియజేస్తున్నారు. వాటి పట్ల, ఎరువుల పట్ల మీ విషయాలు, మీ మీ అనుభవం ఏంటనేది కాస్త షేర్ చేయండి.
సహజంగా మార్కెట్లో అమ్మకాలు ఎలా ఉన్నాయంటే, ఇతను నా ఫ్రెండ్ కందుల ఆంజనేయులు, ఇతనికి మార్కెట్ మీద ఒక అవగాహన ఉంది. ఏ ముందు ఏ ఏ కంపెనీ నుంచి అది రిలీజ్ అయింది, అది ఏ రేటుకి వస్తుంది ఏంటనేది ఒక అవగాహన ఉంది. సపోజ్ ఎక్స్పోనెస్ ఉంది. ఎక్స్పోనెస్ ముందు అనేది గత మూడు సంవత్సరాల నుంచి మనకి మార్కెట్లో దొరుకుతుంది. దాన్ని ఫస్ట్ వాడు పద్దెనిమిది వందలకి మార్కెట్లో ఎరువుల షాపుల్లో దాన్ని అమ్మకం జరిగింది. అదే పద్దెనిమిది వందల నుండి ఎర్రనల్లి మూలాన టైట్ చేసేసి, అంటే ప్రోడక్ట్ కూడా తక్కువ ఉంది ఆ సంవత్సరం, దాని మూలాన ఏం చేశారు, ఉన్న ప్రోడక్ట్ని టైట్ చేసి ఇరవై నాలుగు వందలకు తీసుకెళ్లారు.
పెంచుతూ పద్దెనిమిది వందల నుంచి సిక్స్ హండ్రెడ్ పెంచారు.
పెంచుతూ టైట్ చేసి ఇరవై నాలుగు వందలకు తీసుకెళ్లారు. తర్వాత మా గ్రామంలో ఏంటంటే, మా గ్రామం చైతన్యవంతమైన గ్రామం, వ్యవసాయంలో విపరీతమైన చైతన్యవంతులు, మొత్తం యూత్ అండ్ యంగ్, విపరీతమైన చైతన్యవంత గ్రామం.
అవునండి.
మా గ్రామంలో ఎవరు ఏ మందు కొట్టారు, ఎవరు ఏ విత్తనం వేశారు ఏంటి అనేది సాయంత్రం ఈ సెంటర్లో ఎక్కడన్నా కానీ రెండు మూడు సెంటర్లు ఉంటే ఆ సెంటర్లో కూర్చొని అందరూ అవగాహనగా చర్చ వేదికగా పాల్గొంటారు, ఒకటి అనుభవాలు ఒకరు పంచుకుంటారు. కావున మా గ్రామంలో ఏముందంటే, ఇప్పుడు ఈయన కందులాంజలి ఆయన కొంచెం మార్కెట్ మీద అవగాహన ఉంటానా, నేను వెళ్ళే వాళ్ళతో మా ఫ్రెండ్స్తో పాటు నేను షాపులకి వెళ్ళాను. ఇటు దగ్గర దగ్గరగా తెలంగాణలో తల్లాడ నుంచి మధిర, నందిగామ ఈ ఏరియా, ఇటు కృష్ణా జిల్లా, అటు పోతే గుంటూరు జిల్లాలో సత్తెనపల్లి, నరసరావుపేట, అచ్చంపేట ఈ ఏరియాలన్నీ కొట్టల్లో మందులు కొనుగోలు చేయడం జరిగింది.
ఒక మందు పదహారు వందలు ఒక అతను అమ్మితే దాని మీద పూర్తిగా ఎంక్వైరీ చేసి అసలు ఎంతకు వస్తుంది ఏందని ఆయన ఈ ఆంజనేయులు గారు ఎంక్వైరీ చేస్తే చివరికి అది పన్నెండు వందలు కూడా ఇచ్చారు. ఈ ముందు రేటు అదేగా అని పన్నెండు వందలకి ఇచ్చారు.
ఓ
పన్నెండు వందలకి ఇచ్చారని దాన్ని రెండు రోజులు మేము మాట్లాడుకున్న తర్వాత ఇంకో ఇంకొకడు అడిగి చూద్దామని ఆయన ఏం చేశాడు, సత్తెనపల్లి అతను చేశాడు. నా దగ్గర పది వందలే అని అన్నాడు.
అంటే దాని same quality.
Same same company same product, same company same product, technical మొత్తం సేమ్.
Okay ఓకే
అలాగే ఒక మందు పదహారు వందల నుంచి వెయ్యి రూపాయలకు మార్కెట్లో తీసుకురావడం జరిగింది.
ఓకే
అట్లా పురుగు మందుల విషయంలో కానీ ఎరువులు కానీ ఏదైనా కానీ మందులు మందులు కొట్లు వాళ్ళు రైతుల్ని బాలాడుకున్నట్టు ఆడుకుంటున్నారు.
అవును, అది మెయిన్ అదే అంటున్నారు అందరూ అండి.
రైతుల విషయంలో విపరీతమైన బాలాడుకుంటున్నారు.
ఉమ్.
ఇంకా అసలు జనం మీద అవగాహన, కొట్ల మీద అవగాహన, కొంచెం లోకం మీద అవగాహన లేని వాళ్ళ దగ్గర ఇంకా ఎక్కువ తీసుకుంటున్నారు.
ఉమ్.
ఇది ఇట్లా జరుగుతుంది మందులు పర్చేజ్ విషయంలో.
అదే రైతులు కూడా తెలియజేస్తున్నారండి, ఎరువులు షాపులు ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళ అభివృద్ధి వాళ్ళ గ్రోత్ పెరుగుతుంది, కానీ రైతు అభివృద్ధి రైతు గ్రోత్ అనేది దిగజారిపోతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారండి.
వాస్తవమే అది. మాకు తెలిసిన మా స్నేహితులు కానీ మా బంధువులు కానీ కొంతమంది మందుల షాపులు పెట్టడం జరిగింది గత ఇరవై సంవత్సరాల నుంచి. వాళ్ళు రెండు ఎకరాల నుంచి ఇరవై ఎకరాలకు ఎదిగారు ఎదిగారు. మా స్నేహితులు బంధువులు వ్యవసాయం చేస్తే ఇరవై ఎకరాల నుంచి ఐదు ఎకరాలు రావడం జరిగింది.
అదే
ఈ ఈ అందరికీ తెలిసిన విషయమే.
ఉమ్.
కాబట్టి ఏంటంటే మందుల కొట్లు అయినా ఏదైనా కొంచెం అవగాహన ఉన్న వాళ్ళకి ఒక రేటు, అవగాహన లేని వాళ్ళకి ఒక రేటు, ఇలా జరుగుతుంది మార్కెట్లో.
ఓకే. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది రైతులు గత రెండు సంవత్సరాల కిందట ఇరవై వేలు వరకు, పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేలు వరకు నడిచిన మిరపకాయ ధరలు ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అంత రేటు లేదు, పూర్తిగా రేటు దిగజారిపోయిందని రైతులు ఎంతో మంది వాపోతున్నారండి. దాని పట్ల మీ స్పందన ఏంటో కాస్త మాకు తెలియజేయగలరు.
ప్రస్తుత పరిస్థితుల్లో మిర్చి రైతులు చాలా ఆందోళనగా ఉన్నమాట వాస్తవం. దీన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా పరిగణలో తీసుకొని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ మిర్చి రైతుల మీద ధన ప్రభుత్వాలు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు కానీ మిర్చి రైతుల విషయంలో శ్రద్ధ చూపి మార్కెట్ పెరిగే విధంగా ఎక్స్పోర్ట్లు తీసుకొచ్చి ఆదుకోవాలి. లేని పరిస్థితుల్లో మిర్చి రైతులు ఈ సంవత్సరం చాలా ఇబ్బంది పడే మాట వాస్తవం. మీరు నాకు తెలిసి దయచేసి వ్యవసాయం మీద పూర్తిగా అవగాహన ఉన్నవారేను కాబట్టి మిర్చి రైతుల్ని ప్రధానమంత్రి మోడీ గారి దగ్గర మోడీ గారు మోడీ గారి దృష్టికి తీసుకెళ్ళి మిర్చికి ఎక్స్పోర్ట్లు తీసుకువస్తారని ఆశిస్తున్నాము. దయవుంచి ఈ విషయాన్ని గమనించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మిర్చి రైతుల మీద శ్రద్ధ పెట్టవలసిందిగా కోరుతున్నాము.
పల్లె వాతావరణంలో నలిగిపోతున్న వ్యవసాయాన్ని కాపాడుకున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయానికి రైతులకు అండగా నిలబడాలని కోరుకుందాం. సమాజం పట్ల బాధ్యతగా ఉందాం. భరతమాతకు జై కొడదాం. వ్యవసాయానికి సపోర్టుగా నిలబడదాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వ్యవసాయ వారధి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.
అన్నదాత అన్నదాత మీ అన్నదాత, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా? అన్నదాత అన్నదాత మీ అన్నదాత.